నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ ఎక్స్ రోడ్ వద్ద భారీ గణనాథుడి శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. భక్తుల కోలాహలాలతో బహిరంగ ప్రదేశం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన లడ్డు వేలంపాటలో జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ నాలుగు లక్షల యాభై ఆరు వేల రూపాయలకు లడ్డూను దక్కించుకున్నారు. అంతేకాక స్వామివారి పాదాల వద్ద ఉంచిన ఐదు వెండి నాణాల వేలంపాట కూడా ఉత్కంఠ భరితంగా సాగింది. పల్లపు కొండల్ పెద్ద లక్ష్మణ్ చెరువు యాభై ఒక్క వెయ్యి రూపాయలకు నాణాలు దక్కించుకోగా, సుజయ్ అరవై వేలకే నాణం సొంతం చేసుకున్నాడు. సాయి ఎనభై వేల రూపాయలకు నాలుగో నాణం గెలుచుకోగా, ప్రవీణ్ లక్ష ఏడు వేల రూపాయలతో ఐదో నాణం దక్కించుకున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలతో సందడిగా సాగిన శోభాయాత్ర అనంతరం గణనాథుని విగ్రహాన్ని బీరంగూడ చెరువులో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ బైంసా సుధాకర్ యాదవ్, మున్సిపల్ కాంగ్రెస్ అధ్యక్షులు శశిధర్ రెడ్డి, శ్రీనివాస్ యాదవ్, రామ్ రెడ్డి, దండు రమేష్ యాదవ్, మల్లేష్ కుమారి, శ్రీనివాస్తో పాటు నాయకులు, ఉత్సవ కమిటీ సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక్క నిమిషం అనిపించిన తర్వాత ప్రెస్ మేడం బాబు.
బీరంగూడలో గణేష్ ఉత్సవాలు చాలా ఘనంగా జరగడము, ప్రతి సంవత్సరం జరగడం అనేది చాలా వైభవంగా జరగడం అనేది మా యొక్క అదృష్టం అనుకుంటాము. అట్లాగే ఈ రోజు నేను ఈ రోజు నేను ఖాళీ నన్ను ఇన్వైట్ చేయడం వల్ల వచ్చాను. నేను అనుకోలేదు లడ్డు కొంటానని కూడా అనుకోలేదు. ఈ అదృష్టవంతులు ఎవరు అనుకున్నాను కానీ అందులో నేను ఉంటా అనుకోలేదు. సో ఇక్కడ కొన్న వాళ్ళు అన్న వాళ్ళు అందరూ కూడా మంచి ఆరోగ్యంతో అష్ట ఐశ్వర్య సిరి సంపదలతో ఇప్పటి వరకు అందరికీ ఎలాంటి లోటు లేకుండా దివ్యంగా వెలిగారు. సో అట్లాంటి దాంట్లో అదృష్టం నాకు కూడా వచ్చిందని నేను అనుకున్నాను. ఇంకా భక్తులందరూ చాలా సంతోషంగా ఆనందంగా అష్టైశ్వర్య సిరి సంపదలతో ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఇక్కడ యొక్క మండపంలో ఉన్న ప్రతి ఒక్కరూ కష్టపడి ఇంతవరకు తీసుకొచ్చారు. పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఉత్సవాలను వైభవంగా చేయడం వల్ల చాలా చాలా అందరూ అభివృద్ధి చెందుతూ మన యొక్క హిందుత్వాన్ని కాపాడుతూ ఇంకా ముందుకు తీసుకెళ్తూ ఇంకా ప్రజలందరికీ మేలు జరగాలని గణపతి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చేయి కింద పెట్టు. వచ్చింది ఉయ్యాలో, చిందన మగ ఉయ్యాల.
శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ బీరంగూడ శివాలయం క్రాస్ రోడ్లో మన ఈ యొక్క గణనాథుని మరి నవరాత్రుల్లో అష్ట నిష్ఠతోటి పూజలు చేసి మరి శోభాయాత్రగా బయలుదేరుతుంది. మరి ఈ శోభాయాత్రలో భాగంగా మరి యొక్క తొమ్మిది రోజు పదకొండు రోజుల పూజలలో మరి ఇక్కడ అన్ని విధాలుగా కమిటీ వారి ఆధ్వర్యంలో మరి అంత బ్రహ్మాండంగా చేయడం జరిగింది. మరి యొక్క శోభాయాత్రలో వేలంపాట కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ వేలంపాటలో మరి మహిళా కాంగ్రెస్ సంగారెడ్డి పార్టీ అధ్యక్షురాలు శ్రీ కాటా సుధా శ్రీనివాస్ గౌడ్ గారు నాలుగు లక్షల యాభై ఆరు వేల రూపాయలకు దక్కించుకున్నారు. మరి వారికి మా యొక్క కమిటీ వారి తరఫున పంతులు గారి ఆశీర్వాదంతో మరి లడ్డూని ఇవ్వడం జరిగింది. అలాగే మరి యొక్క కమిటీ ఆధ్వర్యంలో ప్రతిసారి ఐదు వెండి కాయిన్స్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ ఐదు వెండి కాయిన్స్ కూడా మరి వేలంపాటలో దక్కించుకున్నారు. మరి మొదటి కాయిన్ను బిల్డర్ గారు పల్లపు కొండల్ గారు త్రిపుల్ సిక్స్ నైన్ వారు మొదటి కాయిన్ దక్కించుకున్నారు. వారు యాభై ఒక్క వెయ్యి రూపాయలకు మొదటి కాయిన్ దక్కించుకున్నారు. రెండో కాయిన్ వందనపూర్ కాలనీ పెద్ద లక్ష్మణ్ గారు వారు రెండో కాయిన్ యాభై ఒక్క వెయ్యి రూపాయలకు దక్కించుకున్నారు. అలాగే మూడవ కాయిన్ సుజయ్ గారు మల్లికార్జున నగర్ కాలనీ వాళ్ళు అరవై వేల రూపాయలకు దక్కించుకున్నారు. నాలుగో కాయిన్ సాయి గారు ఏబీ ఏబిజిబి బ్యాంకు శశికళ అపార్ట్మెంట్ సాయి గారు ఎనభై వేల రూపాయలకు నాలుగో కాయిన్ దక్కించుకున్నారు. ఐదో కాయిన్ లక్షా ఏడు వేల రూపాయలకు ప్రవీణ్ గారు సృజనాలక్ష్మి కాలనీ ప్రవీణ్ గారు లక్షా ఏడు వేల రూపాయలకు దక్కించుకున్నారు. ఇలాగా మొత్తంగా మాకు ఈ సంవత్సరము మరి యొక్క గణనాథుని లడ్డూను కాయిన్స్ను వేలంపాటలు దక్కించుకున్న వారందరికీ మరి ఆ దేవుని అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలగాలని చెప్పి అందరికీ మరి వారి దేవుని ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.